అంటే ఆఫ్ కోర్స్ ఉంటాయి, you know industry అన్నాక ఎత్తే వాళ్ళు ఉంటారు, పడేసి లైక్ అంటే ఛాన్సెస్ కోసం వెళ్ళినప్పుడు రిజెక్ట్ చేయడం కావచ్చు, లేదంటే you know మాటలు అనడం కావచ్చు, బాధ పెట్టడం కావచ్చు, గుచ్చుకునేలా మాట్లాడడం, ఈ సందర్భాలు ఉంటాయి.
Like? హుహుహు. యాహ్!
సో బాగా బాగా ఇబ్బంది పడ్డ సందర్భం, అరే ఇలాంటిది కూడా ఉంటుంది, మనం క్యా దీన్ని దీన్ని ఎదుర్కొని ముందుకెళ్ళాలని వినేవాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి.
రిజెక్షన్స్ ఉన్నప్పుడు డెఫినిట్‌గా మనం మూడ్ ఆఫ్ అయిపోతాము. ఎంతో ఎ ఎవ్రీడే మనం చేస్తుంటాం ప్రయత్నం, ఆడిషన్స్‌కెళ్తుంటాం. బట్ ఇంక అక్కడే ఆగిపోలేం గదా! అంటే నా నాకిప్పుడు గుర్తు రావట్లేదు. నేను I'm I'm completely out of it. నేను I changed.
ఉమ్.
ఇంకా ఒకప్పుడు మేబీ చిన్న చిన్న ఇష్యూస్‌ని తీసుకొని ఇప్పుడు రిజెక్ట్ చేశారు అనగానే నేను ఫుల్ బాధపడిపోయి డే అంతా స్పాయిల్ చేసుకోవడం అది లేదు.
ఉమ్.
సరే ఇవాళ అవ్వలేదు, రేపు.
ఉమ్.
ఇంకా I I completely changed into a positive ఆహ్, personality. నేను అసలు ఫోకస్ చేయట్లేదు. మీరు అడిగితే నాకు గుర్తు కూడా రావట్లేదు అసలు ఏమున్నాయని.
ఉమ్, ఉమ్.
బట్ I'm sure చాలా ఉండే ఉంటాయి.
మీరు పెద్ద పెద్ద స్టార్స్తో వర్క్ చేశారు, అజిత్ గారు కానివ్వండి, ఆ, అల్లు అర్జున్ గారు, ఆ, పెద్ద పెద్ద స్టార్స్తో ఇలా చేసినప్పుడు వాళ్ళ నుంచి ఏమేమి తీసుకున్నారు? ఎవరెవరి నుంచి ఏమి, అజిత్ గారి నుంచి ఏం నేర్చుకున్నారు, అల్లు అర్జున్ గారి నుంచి ఏం నేర్చుకున్నారు? నేను సంథింగ్ టేక్ అవే ఉంటుంది కదా.
యాహ్! అజిత్ గారి నుంచి he is the sweetest. చాలా హంబుల్, చాలా డౌన్ టు ఎర్త్. అప్పుడెప్పుడో సిక్స్ మంత్స్ ముందు యాజ్ అన్ షూట్ అయిన ఫస్ట్ స్కెడ్యూల్‌లో ఆహ్, ఒక డే ఏదో రెండు రోజులు షూట్ చేసాము. దాని తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత ఇంకొక స్కెడ్యూల్ పడింది.
ఉమ్.
అసలు నా డైలాగ్ కూడా లేదు అప్పటికి. బట్ గుర్తుపెట్టుకున్నాడు నన్ను. That is very sweet no. అంటే అలా డౌన్ టు ఎర్త్ ఉండాలి. అలా అలా ఆహ్, you know humble ఉండాలి అని చెప్పి. అండ్ అల్లు అర్జున్ గారు his what not ఆయన డాన్స్ నేర్చుకోవచ్చు, ఆయన స్వాగ్ చూడొచ్చు, ఆయన స్టైల్ చూడొచ్చు.
ఉమ్.
చాలా there is a lot to take and learn from lot of big people.
So Hyderabadi అమ్మాయి మీరు. హైదరాబాదీ అమ్మాయి అంటే you know swag ఉంటుంది, you know food ఉంటుంది, వాళ్ళ లైఫ్లో రకరకాల you know కలర్ఫుల్గా ఉంటుంది.
Correct.
What colours do you have in your life as a Hyderabadi అమ్మాయికి మీరు ఏం చెప్తారు? చాంద్రాయణగుట్ట పోరీలా ఏం చెప్తారు మీరు?
Chandrayangutta Pori, oh my God! మస్తు రోజులైంది నేను పోరి అనే పదం వినక.
ఈయన
I miss old city. I do. ఆహ్, ఓల్డ్ సిటీలో చిన్న ఫెస్టివల్ కూడా ఒక పెద్ద సెలబ్రేషన్ అక్కడ.
అవును
let's take Sri Rama Navami, Ugadi ప్రతీది.
అవును
ఆహ్, శ్రీరామనవమి అనంగానే మా చంద్రాయణగుట్టలో పొద్దునంతా పూజలు అవన్నీ చేసిన తర్వాత <clears throat> సాయంత్రం ఊరేగిపిస్తుండే.
ఊరేగింపుంటారు. అవును,
చిన్న చిన్న పిల్లలందరికీ ఆహ్, వేషాలేసి రాముడి వేషం, కృష్ణుడి వేషం ఆహ్, అవన్నీ చేసి చేస్తుండే.
హనుమంతుడు వేషం వేసి. అవును.
ఫన్నీ థింగ్, ఇంకా చిన్నగా ఉన్నప్పుడు I was also part of that వేషం.
ఏ వేషం వేసేవాళ్ళు?
<chuckles> ఏ సీత, రాధ ఏసా రెండు సార్లు వేసా.
<laughs> సో అక్కడ పడింది సీడ్.
చాలా ఫన్నీ.
మేబీ జర్నీ.
ఫోటోస్ ఉంటాయి. అద్దంలో చూసుకుంటారు. You know oh!
అవును.
Okay.
<laughs> చాలా చిన్న పిల్ల. ఎంతుంటానో.
ఏ ఏజ్‌లో అంటే ఫోర్, ఫైవ్ ఇయర్స్ ఏజా?
ఆ! అంతే.
హ్మ్. హ్మ్.
చాలా చిన్న.
హ్మ్. Okay.
Yeah! Below ten only.
Okay. హ్మ్.
అంటే ప్రతీది ఇంకా చాలా పెద్ద సెలబ్రేషన్.
హ్మ్.
అందరూ ఇంటికి రావడం, కజిన్స్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఆ గల్లీలో నేబర్స్, ఆళ్ళు వీళ్ళు. It's crazy fun. But ఇక్కడొచ్చేసరికి అంతా silent and settle. This is also good.
హ్మ్.
Peace is needed in life.
హ్మ్.
But ఇగ నాకు గుర్తొచ్చినప్పుడల్లా, నేను మిస్ అయినప్పుడల్లా I keep going.
హ్మ్.
ఆహ్, బోనాలు గాని, బోనాలు is long.
ఎళ్తారా ఇంకా?
Yeah! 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 Yeah!
హ్మ్. ఓకే.
అంటే ఇంక
కానీ ఇంత క్రౌడ్‌లో ఇబ్బంది లేదా మీకు? ఇబ్బంది అవ్వదా అక్కడ?
మా వేలు మాకుంటాయి కదండీ ఇంకా.
<laughs> క మఫ్తీలో ఎళ్తారా?
ఏదో హ్మ్. స్కార్ఫ్ ఏసుకోవడమో ఏదో.
<laughs>